సార్ ఆదానీ గ్రూప్ని బంగ్లాదేశ్లో కావచ్చు శ్రీలంకలో కావచ్చు ఎత్తివేస్తున్నారు అదేవిధంగా అసలు మన మన ఇండియాలో కావచ్చు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎందుకని ఎత్తివేయట్లేదు అంటే ఇంకా సపోర్ట్ చేస్తున్నారు ఎందుకన్న ఎందువలన అసలు భయం భక్తి వినయం పానిసత్వం కూడా కారణాలు ప్రజల్ని ఫూల్స్ చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులని నిజమా కాదా దయచేసి ఆలోచించుకోండి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉధృతంగా మేము ఉద్యమం చేస్తే తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం మీడియాలు చూపించకపోతే గల్లించి ఢిల్లీ వరకు ఢిల్లీలో వందలాది మందితో ధర్నాలు చేసినా మేము కానీ ఒక్క అక్షము కూడా రాయలేదు ఒక్క వార్త కూడా ఒక సెకండ్ కూడా చూపించకపోతే మేము బాధ్యం కాదు మేము ఉద్యమం చేయలేదంటే ఎలాగండి అంటే ఆ పార్టీలో నీ పార్టీలో కూర్చుని అవతలని బూతులు తిడితేనే ఉద్యమం చేసినట్టయకు ఏం చేశారంటే పదవుల్లో అత్యంత పదవుల్లోకి తీసుకుని వాళ్ళ మా నాయకులు అందరూ భుజాల మీద ఎక్కించుకున్న మనుషులు ఒకప్పుడు ఏళ్ళ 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 కుటుంబాలను మళ్ళీ తిరిగి అవతల దగ్గరికి వెళ్ళి ఏళ్ళు పొడతా వాళ్ళని తిడుతున్నారు కాబట్టి నిజమే పెట్టుకుంటున్నారు కొంతమందిని సరే కమ్మింగ్ బ్యాక్ టు యువర్ పాయింట్ వెరీ క్లియర్ గా జనాల్ని హౌలేలు చేస్తున్నారు కొంతమంది హౌలే అంటారు కదా ఖచ్చితంగా అండి బాధగా ఉన్నాయి వినండి భావి కోసం చెప్తున్నా ఇవాళ శ్రీలంక ప్రభుత్వంలో ఉన్న దిశ నాయకుడు గారు కుమార దిశ నాయుడు ఆయన స్పష్టంగా ఆదాని ఒప్పందాలని అవినీతి జరిగిందని నుంచి దేశించి బయటపడేస్తున్నాడు బంగ్లాదేశ్ ఉద్యమం వచ్చినప్పుడు కూడా మొత్తం మన ఇండియాలో భూభాగాలను బంగ్లాదేశ్ ఎక్కువ ఇచ్చి ఇన్టర్న్ తీసుకుంటున్న దాంట్లో అలాగే బజ్ర విద్యత ప్రదర్శించాడు కదా మనం అందరూ ఒప్పుకున్నారు కదా అనుకున్నాం కానీ జరిగింది ఏంటంటే ఆదానీ గారికి అక్కడ కరెంట్ అమ్మడానికి ఒప్పందాలు చేయించారంటే షేక్ హసీనా వజాన్ వజ్ గారి దగ్గర ఇండియా హక్కులు తాకట్ పెట్టారు లేదనేది తర్వాత తెలుస్తుంది తెలుస్తుంది కానీ వాళ్ళు ఏమో ఇంత దుర్మార్గం అవుతుందని వాళ్ళు పమ్మంటున్నారు అలాగే ఆస్ట్రేలియా అయితే ఇండోనేషియా సార్ చూసాం మనం సార్ మంత్రి వేరే దేశం మంత్రి అయితే మీ ప్రధానమంత్రి వచ్చి మామకు ఒత్తిడి చేశాడు ఈ ఆదానీ గారికి ఇమ్మని చెప్పి మేము ఎంత దాడు అని చెప్పి వేరే దేశం మంత్రి గారు మాట్లాడారు ఈ నేపథ్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు అన్న ధైర్యం ఉంటే నేను చేసిన మంచిది నాకు అవార్డు ఇవ్వండి రివార్డు ఇవ్వండి అన్న శాలి ఒక అన్నారు లక్షల కోట్ల రూపాయలు ఈ ఒప్పందాల వల్ల నష్టం అని చెప్పి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూటమి నేతలు కూడా మాట్లాడటం జరిగింది మరి నష్టం వచ్చినప్పుడు దమ్ముంటే నిజాయితీ ఎందుకు రద్దు చేయారంటే ఏదో కండిషన్ ఉంది వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు పోడండి మూడు లక్షల కోట్లు నష్టం వస్తుంది కదా అని ఆంధ్రప్రదేశ్ జనుకోని అద్భుతమైన సంస్థ ఉంది ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ నైంటీ ఎయిట్ పర్సెంట్ అవార్డు వచ్చి దశాబ్దాల అవార్డు వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా లోయెస్ట్ పిల్లఫరేషన్ అంటే ట్రాన్స్మిషన్ ఛార్జ్ తీసుకొచ్చి అద్భుతమైన అవార్డు తెచ్చుకుంది ఏపీ జనుకో గానీ తెలంగాణ జనుకో కానీ అద్భుతమైన సంస్థ అండి వాళ్ళు ఇప్పుడు లోపాల నుంచి సరి చేసుకుందాం వాళ్ళకి ఇవ్వకుండా ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇస్తారు ఇవాళ మంజం ల్యాండ్ కొండల్లో కోణాల్లో ఉన్న గిరిజనులకు సంబంధించిన అసలు ఆస్తి అంటే డైరెక్ట్ కప్పన అలాంటి ల్యాండ్ ని అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ని కూడా అక్కడ నీళ్లనే నీళ్ళు ఏమైనా ఆదాయంగా తీసుకొచ్చారని ఇంకో కంపెనీ పంపుడు స్టోరీజ్ అని ఇవి తీసుకెళ్లి వాళ్ళ చేతుల్లో పెడితే ఎందుకని ప్రజలు స్పందించట్లేదు అని అడుగుతున్నాను మా వాళ్ళని చూపించడం మేజర్ మీడియా చూపించట్లేదు తొంభై శాతం మేన నేనేమన్నా వాళ్ళందరినీ గౌరవిస్తాను ఏదో చూపిస్తారు మా మాకుల ఆకాంక్షల కోసం మాట్లాడుతుంది ఎవరిని తప్పు మాట్లాడినా ఎవరిని బుద్ధి పెట్టు ఎవరు బుట్లు పెట్టు మేము ఒక్క ఈ రోజు కూడా ఆ జర్నలిస్టులు కానీ నేను అమితంగా గౌరవిస్తాను రెస్పెక్ట్ దాంట్ ఎందుకని మా వాదన చూపించట్లేదు మా స్వతంత్ర వాదులు వాదన చూపించి ఎందుకని ఇంత నష్టం వస్తున్నాయి లక్షల కోట్లు ఎందుకు కొనసాగిస్తున్నారు అలా మన ప్రాజెక్టులో నీళ్లను తీసుకెళ్లి వేరే చోట స్టోర్ పెట్టి స్టోరేజ్ పీక్ లో డిమాండ్ కోసం వాడుకుంటాం ఏందండి నాకు అర్థం కాదు భూమి మీది ప్రజలది నీళ్లు మీ ప్రకృతిది మీ రాష్ట్రం సంబంధించిన ప్రాజెక్టులు వాళ్ళు లోన్లు ఇచ్చేది ప్రజల డబ్బులు బ్యాంకులు డిపాజిట్ వేసింది వాళ్ళకి ప్రజలు గవర్నమెంట్ సంస్థలు ఎగ్గొడుతున్నాయా జనుక ఎగ్గడతా ఇవ్వచ్చు కదా తెలంగాణ ప్రభుత్వం కూడా రద్దు చేశారు మంచి పని చేసేస్తారు ఎవరు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన వంద కోట్ల రూపాయలు ఇచ్చిన ఆ ఐదు వేలు మగవాట్లాడు మూడు వేలు ఏందండి నాకు అర్థం కాదు వీళ్ళు అడ్డంగా ఆదాయాడు గుజరాతీ మారాడి వ్యాపారులు మాత్రం రాజమార్గాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యాపారులు నడు కొట్టి సాగు కొట్టి ఆయన తీసుకున్నారా లేదా చెప్పండి గత రాజేగారు రెడ్డి గారు దివిక రెడ్డి గారు సంబంధించిన బొంబాయి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నవీ ముంబై ఇంటర్నేషనల్ లో ఇది పన్నా ప్రతాప్ రెడ్డి గారిది నవ్ల గారి విశ్వేశ్వరరావు చింతా విశ్వేశ్వరరావు గారిది గంగవరంపూర్ డివిఎస్ రాజు గారిది లెంకో మధు గారిది జిఎంఆర్ గారు ప్రభావపేట ఎన్ని ఒక కాదని గారు తెలుగు ప్రతిష్టాక సంస్థల నుంచి లాక్కున్నారా బతిమారా మేము వీళ్ళే కాళ్ళు ఇచ్చారా వీళ్ళు అది కూడా చెప్తారు వాళ్ళే మా కాళ్ళు ఎగ్గొచ్చి మేము తీసుకున్న ఏడవ లేకపోతే చెప్పండి చెప్పాలని చెప్తారు చెట్ల మంది చెట్ల మంది చేయించమంటే ఏందండి నాకు అర్థం కాదు ఇవాళ ప్రజల కోసం భవిష్యత్తు కోసం చెప్తే ఇదే కానీ కంటిన్యూ అయితే వాళ్ళు చేసుకున్న దిక్కుమాల దానికి పది రూపాయలు ఇరవై రూపాయలు కూడా పిఎల్డీ పెట్టి కొనాల్సిన ముందు కొన్నారండి రేటు ఇప్పుడు రేపొద్దున ఇంకో కంపెనీ ఎలక్ట్రిసిటీ కంపెనీ వచ్చింది మీకు తెలుసా ఆ కంపెనీలో ప్రీపెయిడ్ ఎలక్ట్రిసిటీ మీటర్స్ అంటే రేపొద్దున వాళ్ళ కోసం ఈ ప్రీపెయిడ్ ఎలక్ట్రిసిటీ లో మళ్ళీ డబ్బులు కట్టుకోవాలి మీ ప్రీపెయిడ్ ఎలక్ట్రిసిటీ కట్టుకున్నప్పుడు ఇప్పుడు దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల కోట్ల రూపాయలు ప్రజల యొక్క డబ్బులు సిస్టమ్ లో ఉన్నాయి అంటే గవర్నమెంట్ డబ్బులు ప్రజల దగ్గర ఉంటున్నట్టు ఎందుకు అంటే మీరు కరెంట్ వన్ మంత్ వాడుకుని కట్టుకుంటారు ఇంకో పదిహేను రోజుల్లో ఇప్పుడు ప్రైవేట్ సంస్థల కోసం ఆదాని గారు వాళ్ళ గ్రాండ్ ఫాదర్ షా గారు సింఘి గారు ఇంకో ఆదాని అమ్మాయి ఎవరు వస్తారు చాలా మంది ఉన్నారు రిలయన్స్ పవర్ వీళ్ళందరూ వీళ్ళు దీంట్లో రంగంలోకి వస్తారనుకుంటా ప్రీపెయిడ్ మీటర్లు పెడతాను దీనికోసం మూడు వేలు పన్నెండు వేలు కొండ మళ్ళీ వాళ్ళ ఏది ఎలక్ట్రోల్ బాండ్ తీసుకుని ఏం ఏం జరుగుతుందని మాట్లాడితే ఆ నాయకుడిని ఈ నాయకుడు ఈ నాయకుడిని కులగజ్జితో మత పిచ్చితో జిల్లాలు పిచ్చితో తిట్టుకోవడానికి అలవాటు చేశారా నేను చెప్పింది నిజాలండి సత్యం మాట్లాడుతున్నాను నేను అసలు ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి ఆ ప్రీపెయిడ్ అంటే మనం మీరు రెండు వేల రూపాయలు ఇంటికి కరెంట్ వేసుకున్నాను మూడు వేలు అంతవరకు ఉంటుంది తర్వాత తగ్గిపోతే మళ్ళీ వేసుకోవాలి టెలిఫోన్ లాగా కాదండి కాలం బట్టి ఇన్ని కష్టాలు పడి ఎన్ని పట్టుకుని జనుకోలు ట్రాన్స్కోలు డిస్కామ్ ఎన్ని నాశనం అయిపోయినట్టునా కష్టాలు నీళ్ళు పడి సుఖాల కోసం వాళ్ళు వస్తున్నారా ఇది ఎంత దుర్మార్గంగా బయట దేశానికి బానిస్తా అంటారా ఈయన తొప్పుగా మాట్లాడట్లేదు ఇక్కడ నా దే నా రాష్ట్ర నాయకులైన చంద్రబాబు నాయుడు గారు కానీ మా రాష్ట్రాల తెలుగు రాష్ట్ర నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాగే రామకృష్ణ గారు కానీ శ్రీనివాసరావు గారు కానీ అలాగే రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమ గారు మళ్ళీ మన ఈయన మన కేటీఆర్ గారు ప్రవీణ్ గారు జాన్ విశ్లీ గారు సాంసరావు గారు కళ్యాణ్ బాబు గారు ఇలా అందరన్నా నా గౌరవం ఉంది జేడి లక్ష్మణ్ గారు అందరన్నా గౌరవం ఉంది కానీ దయచేసి ఆలోచించండి నేను భావితరాల కోసం చెప్తున్నాను మీ ప్రజల వచ్చే భవిష్యత్తు కోసం చెప్తున్నాను ఇవాళ ఇవాళ రెచ్చగొట్టేసి ఒకరికి ఒకరు కులాలు చిచ్చులు పెట్టి కుల మత ఘర్షణలో వాళ్ళకు రాజకీయ నాయకులు పెడితే దయచేసి ఆ భావోద్యోగాలకు వెళ్ళకండి దుర్మార్గం జరుగుతుంది ఎలక్ట్రిసిటీలో ఇవాళ మన ఏపీ జన్కు అద్భుతమైన సంస్థలో వాళ్ళకి ఏమని చెప్తున్నానండి మన ప్రభుత్వం నేను చెప్పింది ఏమంటే మనం ఎవరు శాశ్వతం కాదు అవును నేను చెప్పిన మాట పది సంవత్సరాల తర్వాత కూడా ఆలతమండి అప్పుడు కరెంట్ షాక్ కొట్టిన తర్వాత అర్థం అవుతుంది వీళ్ళు ఎనమాలు దొడ్డిదాన్ని ఎలా వస్తున్నారు ఎలా చేసేస్తారో అర్థం అవుతుంది దయచేసి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా మూడు లక్షల కోట్లు రద్దు చేయమండి వెయ్యి కోట్ల ఐదు వందల కోట్లు అది కూడా కోట్లకు వెళ్తాడు ఆ మోడీ గారు వెళ్ళి ట్రంప్ గారిని పట్టుకుని ఇలా మోడీ గారు చేసేది ఆయన ఉంది ఆయన బాసైన ఆదాని గారి గురించి అంటారు అందరూ అంటే నిన్న అందుకని ట్రంప్ గారు వచ్చిరా కానీ సావచేత్తు కొట్టి మిగతా కండిషన్స్ పెడుతున్నారు కానీ అక్కడ కండి ఇది వేసేసి కాళ్ళకేసేసి చేతులకేసి సంఖ్యలు వేసి చాలా దొబ్బి ఆ కొలంబియా దేశ దక్షిడుకున్న అది ఆంధ్రప్రదేశ్ అంత ఉండదు ఆ దేశ కూడా లేకపోయింది ఈ దేశంలో కనీసం నాకు వాళ్ళు నాకు గౌరవంగా పంపించలేదు నేను తెప్పించుకుంటాను వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేశారు నువ్వు నువ్వేలా చేతులకు సంఖ్య వేసి పంపిస్తూ ఊరుగా దమ్ముగా తమ్ముగా మాట్లాడేడా అక్కడ దేశాధ్యక్షుడు చిన్న దేశాధ్యక్షుడు ఈయన మన మోడీ గారేమో మన దేశ ప్రత్యక్షం తాకటి పెట్టి గౌరవనీయులైన ఆ ట్రంప్ గారి కోసం ఇంతకు ముందు ఎన్నికల్లో ప్రచారం చేసినట్టు చేసి ఇండియా కోవిడ్ బాధలు పెట్టిన పాండమిక్ అవుతున్నా సరే ఎక్స్ హెచ్చరిక వచ్చిన పిలిచి లక్షలాది మందితో మీటింగ్ పెట్టి అవును ఎక్బార్ ట్రంప్ అని ఎన్నికలు ప్రచారం రాష్ట్ర దేశ ప్రతిష్టను తాకట్టు పెట్టి చేసిన చేశారు మరి మన దక్కిందిదా ఆదాయా గారి మీద కేసు తీసేశారా ఇప్పుడు జగన్ గారు నీ మీద కేసు పెట్టినా నాకు అర్థం కాదు ఏంది ప్రాబ్లం ఏందో ఇవాళ రాష్ట్ర ప్రజలు ఈ ఈ ఏళ్ళకు కానీ వాళ్ళకి కానీ దానికి ప్రజలు పెనాల్టీ కట్టాలి రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకి ఏమన్నా జనకోవల అద్భుతమైన ఉద్యోగస్తు మన సోదరులు కాదా ఆదాయ గుజరాతీలు అయితేనే లేకపోతే మారోడీ దిగిస్తే బాగుంటుందా